హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చిక్కుడుకాయ ఫ్రై తయారు చేయబోతున్నాను. అంటే ఈ చిక్కుడుకాయలు అనమాట. ఈ చిక్కుడుకాయలు అన్నిటినీ నేను పావు కిలో చిక్కుడుకాయలు తీసుకొని ఈ విధంగా ఒలిసి పెట్టుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కరివేపాకు 2 చిన్నవి కాబట్టి 2 ఉల్లిపాయలు తీసుకున్నా, 5-6 పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు, కొన్ని చిన్నుల్లిపాయ రెబ్బలు, ఇక ఇవి పావు కిలో తీసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం తగినంత సాల్టు. ఈ పదార్థాలతోటి నేను ఫ్రై చేయబోతున్నా. త్వరగా అయిపోతుందండి. మీరు ముఖ్యంగా వీటిని ఒలిచి పెట్టుకున్నాక శుభ్రం చేసుకోవాలి. కుక్కర్లో అయితే మనకి త్వరగా అయిపోతుందండి. వెంటనే కుక్కర్లో వేసుకుందాము. ఒక త్వరగా ఫ్రై ఈజీగా అయ్యే విధానం కోసం విడిగా అయినా ఉడికించుకోవచ్చు, కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఒక గ్లాసు వాటర్ పోసి కొంచెం ఉప్పు పట్టడానికి జస్ట్ కొంచెం ఉప్పు వేస్తే మంచిగా ఉడికిపోతుంది. 5-6 విజిల్స్ రానిద్దాము. కుక్కర్ 4-5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. విజిల్స్ వచ్చేలోపు మనము ఈ 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి మిక్సీ జార్లో. తర్వాత ఈ కొబ్బరి ముక్కలు, కొంచెం సాల్ట్, ఉప్పు వేసుకోవాలి తగినంత. ఈ మిక్సీ వేసిన తర్వాత ఒక తిరిగి మళ్ళీ తర్వాత వచ్చేసి ఈ చిన్నులపాయలను కూడా తర్వాత వేద్దాము. ఈ మిక్సీ వేస్తే పొడి రెడీ చేసి పెట్టుకోవాలి. మెదిగిపోయింది. చిన్నులపాయలు వేసి మళ్ళీ మిక్సీ తిప్పుదాం. 4-5 విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా స్టవ్ ఆపేద్దాము. మెత్తగా మెదిగిపోయిందండి. పచ్చిమిరకాయలు, కొబ్బరి, కొంచెం ఉప్పు, చిన్నులపాయ మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఈ చిన్నవి 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. తాలింపు గింజలు తీసుకున్న, కరివేపాకు. ఇప్పుడు నూనె స్టవ్ వెలిగించి నూనె 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఈ తాలింపు గింజలు వేద్దాం ఫస్ట్. చిటపటా వేడెక్కినాయండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేద్దాము. ఈ ఉల్లిపాయలతో పాటు ఈ పచ్చిమిర్చి కారం కూడా మనం వేయిద్దాము.
లైట్ ఎరుపు వచ్చేంత వరకు వేయిద్దాము. కరివేపాకు కూడా యాడ్ చేద్దాము. ఇవన్నీ మంచిగా లైట్ ఎరుపు వరకు వేయిస్తే చిక్కుడుకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఈ విధానంలో మీరు కూడా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, మంచిగా ఏగిపోయింది కదా. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేద్దాము. ఒక పావు స్పూన్ సరిపోతుంది. ఈ ఏగిన దాంట్లో చిక్కుడుకాయలు చూసారా ఉడికిపోయినాయి మంచిగా. ఈ చిక్కుడుకాయలని అందులో యాడ్ చేస్తే మనకి మంచిగా చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. చూసారా, చిక్కుడుకాయ ఫ్రై పచ్చిమిర్చితో ట్రై చేయండి, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసి మంచిగా తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ విధానంలో మీరు కూడా చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. టేస్టీ టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై రెడీ. స్టవ్ ఆపేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగా ట్రై చేయండి.